కూరగాయల సాగుతో రైతులకు మంచి ఆదాయం వస్తుందని, రైతులు సంఘటితంగా ఉంటే మరిన్ని లాభాలు పొందవచ్చని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జూలపల్లి మండల కేంద్రంలో ఉన్న కూరగాయల సాగును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జూలపల్లి మండల కేంద్రంలో కూరగాయల సాగు చేసిన మల్లేశం, తిరుపతి రెడ్డి అనే రైతుల పొలాల్ని పరిశీలించిన కలెక్టర్ కూరగాయల సాగులో వస్తున్న లాభం, పెట్టుబడి, పండిస్తున్న పంట, ఇతర అంశాలను అడిగి తెలుసుకున్నారు. మల్లేశం అనే రైతు తన 10 ఎకరాల్లో డ్రిప్ ఏర్పాటు చేసుకున్నామని, టమాటా, దొండ, క్యాబేజీ, బీరకాయ, సొరకాయ, కాలీఫ్లవర్ మొదలగు కూరగాయలు పండించడం వల్ల మంచి లాభాలు వస్తున్నాయని తెలిపారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ జూలపల్లి మండల కేంద్రంలో కూరగాయల సాగు అధికంగా జరుగుతుందని, రైతులు మంచి లాభాలు పొందుతున్నారని, ఇది చాలా ప్రశంసనీయమని అన్నారు. ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని, రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు అందించేందుకు వ్యవసాయ శాఖ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని కలెక్టర్ తెలిపారు. కూరగాయలు సాగు చేసే రైతులు సంఘటితంగా ఉంటే మరిన్ని లాభాలు పొందే అవకాశం ఉందని, రైతులు పండించిన పంటను సకాలంలో మార్కెట్లో విక్రయించగలిగితే రైతులతో పాటు వినియోగదారుడికి లాభం చేకూరుతుందని అన్నారు. రైతులకు కూరగాయల సాగులో అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు, సలహాలు అందించేందుకు వ్యవసాయ విస్తరణ అధికారులు ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉంటారని, వారి సేవలు సంపూర్ణంగా వినియోగించుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులకు అందే డ్రిప్ సబ్సిడీ, విత్తనాల సబ్సిడీ త్వరగా అందే విధంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అదిరెడ్డి, జిల్లా హార్టికల్చర్ అధికారి జగన్మోహన్ రెడ్డి, జూలపల్లి వ్యవసాయ అధికారి ప్రత్యూష, వ్యవసాయ విస్తరణ అధికారులు కిరణ్మయి, శ్రీవాణి, రైతులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.